Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror.
Hello amazing people, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ని సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కొత్త వారి కోసం కూడా ఈజీగా అర్థమయ్యేలాగా స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. అండ్ అలానే మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పర్ఫెక్ట్గా అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి Punjabi dress top cutting video అండి. ఒకవేళ మీరు ఎవరైనా కటింగ్ వీడియో కానీ ఇంకా చూడకపోతే తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కటింగ్ వీడియో లింక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ తీసుకొని మెయిన్ క్లాత్ లైనింగ్ తీసి పక్కన పెట్టేశాను. మెయిన్ క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనము నెక్ మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలిపి జాయిన్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనకి మిడిల్ పాయింట్ అనేది అయితే నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్కి మిడిల్ పాయింట్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత లైనింగ్ క్లాత్ తీసుకొని దీని మీద వేసుకొని మనం నెక్ లైన్ మొత్తము స్టిచ్ చేసుకున్న తర్వాత టర్న్ చేసుకొని పైన టాప్ స్టిచ్ వేసుకొని ఆ తర్వాత మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి జాయిన్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ ఇక్కడ నేనైతే కరెక్ట్గా లైనింగ్ క్లాత్ నెక్ ఉంది కదా, సో దానికి కూడా మిడిల్ పాయింట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు 2 మిడిల్ పాయింట్స్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకొని పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, షోల్డర్ దగ్గర మొత్తం మనకి లైనింగ్ క్లాత్ అనేది జారిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా పిన్స్ పెట్టుకున్నామంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఈ విధంగా పిన్స్ పెట్టుకున్నారంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మనం నెక్ లైన్ జారిపోకుండా ఉంటుంది మనకి క్లాత్ అనేది ఎక్కడా కూడా. ఈ విధంగా మనకి రౌండ్స్ తిరిగే దగ్గర కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్ వేసుకుంటూ రావాలి నెక్ మొత్తం కూడా. ఈ నెక్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఏ మాత్రం తొందరపడకూడదండి, నిదానంగా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. మనకి రౌండ్స్ తిరిగే దగ్గర అయితే పర్ఫెక్ట్గా వచ్చేలాగా మనం నిదానంగా జరుపుకుంటూ పాదాన్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి తిప్పుకుంటూ. సో మనం ఫాస్ట్గా స్టిచ్ చేయాలి అనుకున్నామంటే నెక్ షేప్ అనేది మనకి పాడవుతుంది అనమాట. సో ఈ విధంగా నిదానంగా మీరైతే స్టిచ్ వేసుకుంటూ రండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్ అనేది. చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా ఇలా స్టిచ్ వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలో ఉన్నటువంటి ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్ మొత్తం కూడా ఈ విధంగా చిన్న చిన్న కట్స్ దగ్గర దగ్గరికి కట్స్ ఇస్తూ రావాలి, ఎందుకంటే మనం టర్న్ చేసినప్పుడు నెక్ షేప్ అనేది మనకి మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ పిన్స్ మొత్తం కూడా తీసేసుకొని లైనింగ్ క్లాత్ని మనం వెనక వైపుకి టర్న్ చేసేసుకోవాలి.
ఇలా కింద వైపుకి ఫోల్డ్ చేసి లైనింగ్ క్లాత్ని ఆ ఫోల్డింగ్ అనేది కనిపించకుండా ఎడ్జ్కి అంటే చివరికి టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. కింద వైపు ఉన్న లైనింగ్ క్లాత్ అనేది మనకి పైకి అస్సలు కనిపించకూడదు అనమాట. ఈ విధంగా ఎడ్జ్కి అయితే ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మనకి నెక్ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో మనకి నెక్ అనేది. మనం రౌండ్ నెక్ సింపుల్గా పెట్టినా కూడా మనకి నెక్ షేప్ అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది మనం నీట్గా కానీ స్టిచ్ వేసుకున్నామంటే. ఇప్పుడు వచ్చేసి మనము చక్కగా ఈ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలిపి జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే రెండు షోల్డర్స్ని కూడా జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత మనము లైనింగ్ క్లాత్కి కింద వైపున గేర్ ఉంటుంది కదా, సో ఆ గేర్ని డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ లైనింగ్ క్లాత్ మొత్తాన్ని కూడా ఒరిజినల్ క్లాత్కి అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని కలిపి ఫస్ట్ అయితే పిన్స్ పెట్టేసుకున్నానండి. చుట్టూతా అన్ని వైపులా కూడా మనకి ఫ్యాబ్రిక్ అనేది జారిపోకుండా ఉండడం కోసము. చూసారు కదా, స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా మనం ఒక్కొక్క పిన్ను తీసేస్తూ స్టిచ్ వేసుకున్నామంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఒకవేళ మీరు కానీ బిగినర్స్ అయితే తప్పకుండా ఈ విధంగా పిన్స్ అయితే పెట్టి సెట్ చేసుకోండి. ఫస్ట్ లైనింగ్ క్లాత్ని కదలకుండా ఉంటుందన్నమాట. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ కదలకుండా ఉంటుంది, లూజ్ అనేది ఏమీ లేకుండా ఫిట్గా వస్తుందన్నమాట లైనింగ్ సెట్ చేసుకున్నప్పుడు. కొత్త వారైతే ఖచ్చితంగా ఈ విధంగా సెట్ చేసుకొని అంటే పిన్స్ పెట్టుకొని అప్పుడు స్టిచ్ చేసుకున్నారంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది స్టిచ్ చేసుకునేటప్పుడు. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అయినా లేకుంటే బ్యాక్ పార్ట్ అయినా కూడా ఇప్పుడు నేను చూపించే మెథడ్లో సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలండి, డిఫరెన్స్ ఏమీ ఉండదు. ఇలాగా మొత్తం కూడా జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్తో సమానంగా సైడ్ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కటింగ్ చేసేసుకోవడమే అనమాట.
చూసారు కదా, మనకి నీట్గా అయితే రెడీ అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకొని రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇందాక మనం ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో సేమ్ బ్యాక్ పార్ట్కి కూడా అదే ప్రాసెస్లో అయితే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి నెక్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము సైడ్న జాయింట్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకొని రెడీ చేసుకోవడమే అనమాట. సో ఇందాక మీరు ఫ్రంట్ పార్ట్ని చూసారు కాబట్టి నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే మొత్తం చూపించట్లేదండి. సో నేనైతే డైరెక్ట్గా స్టిచ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మనకి బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. టూ పార్ట్స్ని కూడా ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం షోల్డర్స్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్స్ని అయితే జాయిన్ చేసేసుకోవడమే. చక్కగా షోల్డర్ని ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి మనం రఫ్ స్టిచ్తో స్టార్ట్ చేసి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని రెండో వైపును కూడా మనం ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావటమే అనమాట. 2 స్టిచెస్ అయితే వేసుకోండి షోల్డర్స్కి, మనకి స్టిచ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది ఎక్కువ రోజులు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, పంజాబీ డ్రెస్ని స్టిచ్ చేసుకోవడం. మనకి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ మనకి డేలో ఒక 1 అవర్ టైం స్పెండ్ చేస్తే మనం స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ చేసేసుకోవచ్చు అనమాట పంజాబీ డ్రెస్కి. ఇప్పుడు వచ్చేసి దీనికి హ్యాండ్స్ని ఏ విధంగా జాయిన్ చేయాలో చూద్దాము. దానికన్నా ముందు ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ని రెడీ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్స్ అయితే తీసుకున్నాను. పిన్స్ తీసేసి దీని అయితే మనం ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్కి సైడ్న జాయింట్స్ వచ్చాయి కదా మనకి, సో ఆ సైడ్న జాయింట్స్ అనేవి మనం వేసేసుకొని రెడీ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ని. ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఉంది కదా, సో ఈ ఫోల్డింగ్ని అయితే కటింగ్ చేసేసుకొని పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి ఒక సైడ్ మాత్రమే జాయింట్స్ పడేలాగా నేను కటింగ్ చేశానండి. మీరు కటింగ్ వీడియో చూసింటే మీకు అర్థమవుతుంది. మనము 2 సైడ్స్ కూడా పీసెస్ని జాయింట్ చేసుకునే కన్నా ఈ విధంగా ఒక సైడ్ జాయింట్ చేసుకుంటే మనకి సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇది జాయింట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. అడుగు వైపున ఉన్న క్లాత్ని లోపలికి పెట్టేసేయండి. ఇప్పుడు దీని మీద మనం ఈ పీస్ని ఈ విధంగా వేసుకొని చక్కగా స్టిచ్ వేసుకుంటూ రావాలి చివరికి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని పక్కకి టర్న్ చేసుకొని ఖర్చు అనేది మనం పీస్ వైపుకే ఉండేలాగా చూసుకొని పై వైపున ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట.
ఒక హ్యాండ్కి స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని అడుగు వైపున ఉన్న క్లాత్ లోపలికి పెట్టేసుకోండి. ఇప్పుడు రెండవ వైపునైతే మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి ఈ పీస్ని. ఇక్కడ నేను పీస్ని ఎట్లా పెట్టానో ఒకసారి గమనించండి మీరు. ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు అనేసుకొని పై వైపున ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. అడుగు వైపున ఉన్న ఖర్చు అనేది పీస్ వైపుకి ఉండేలాగా పెట్టుకొని మనం స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మనం జాయింట్ చేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు దీన్ని మనకి హ్యాండ్ కరెక్ట్గా మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు క్లాత్ అనేది ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా మనం హ్యాండ్కి జాయింట్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. మనం బ్లౌజెస్కి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే జాయింట్ చేసుకోవచ్చు సైడ్న. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఏ విధంగా అటాచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకున్నాను. దాని మీద మనం లైనింగ్ క్లాత్ ఈ విధంగా వేసుకొని కింద వైపు నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇందాక మనం ఒక సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా, సో ఆ జాయింట్ చేసుకున్న వైపు ఖర్చు అనేది లోపల వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చుట్టూతా మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి జాయింట్ చేసేసుకోవడమే అనమాట. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్తో సమానంగా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్కి కింద వైపున డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం 1 ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకున్నాం కదా, మీరు కటింగ్ వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది. సో ఆ 1 ఇంచ్కి మనం ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇలా రెడీ అవుతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో దాన్ని కటింగ్ చేసేసుకోండి నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఎడ్జ్కి కూడా మనం ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట పంజాబీ డ్రెస్ హ్యాండ్స్కి. చూసారు కదా, మనకి ఈ విధంగా పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఖర్చు కోసం పెట్టుకున్న టక్స్లు ఉన్నాయి కదా, సో ఆ టక్స్ల దగ్గర కూడా ఒక టక్స్ అయితే పెట్టేసుకోండి. మనకి మెయిన్ క్లాత్ అటాచ్ చేసిన తర్వాత కనిపించాలి కదా పైకి, సో దానికోసం అనమాట. ఇప్పుడు మనం రెండవ హ్యాండ్ని కూడా సేమ్ ఈ హ్యాండ్ లాగే యాజ్ it ఈజ్గా రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే రెండు హ్యాండ్స్ని కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ని ఇది వచ్చేసి మార్కింగ్ చేస్తున్నాను కదా, సో ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్. మనకి షోల్డర్ మీద కరెక్ట్గా ఈ మిడిల్ పాయింట్ వచ్చేలాగా ఈ విధంగా ప్లేస్ చేసుకొని కరెక్ట్గా మధ్యలో నుంచి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట, ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి.
ఈ విధంగా నిదానంగా మనం హ్యాండ్స్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ కూడా ముడతలు కానీ ముడతలు లాంటివి ఏమీ పడకుండా మనం నిదానంగా స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఫోల్డింగ్స్ ఏమీ పడకుండా చూసుకోవాలి క్లాత్ అడుగు వైపున. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని టర్న్ చేసేసుకొని రెండో వైపున కూడా మనం ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా మిడిల్ నుంచి మనం హ్యాండ్స్ని స్టిచ్ వేసుకుంటూ రావటమే అనమాట. ఎప్పుడైనా సరే మనం హ్యాండ్స్ని ఇదే విధంగా మిడిల్ నుంచి అయితే స్టిచ్ వేసుకుంటూ రావాలండి టూ సైడ్స్కి కూడా. లేకుంటే మనకి ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చాయనుకోండి, తర్వాత జాయింట్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇలా కానీ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి ఏ విధమైన ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేసుకోగలుగుతాము. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ఈ స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకుంటూ రావాలి. 2 స్టిచెస్ వేసుకోవాలన్నమాట, అప్పుడే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, హ్యాండ్ని అయితే ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం రెండవ సైడ్ హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా అయితే జాయిన్ చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను రెండవ వైపుని కూడా ఫస్ట్ మనం ఎలా అయితే హ్యాండ్ని స్టిచ్ చేసామో అదే విధంగా అయితే హ్యాండ్ని జాయిన్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ యొక్క రెండు చివరల్ని ఈ విధంగా పట్టుకొని పాదం కింద పెట్టుకొని హ్యాండ్ అనేది ఈ విధంగా సరి చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ స్టిచెస్ అయితే వేసుకోవాలన్నమాట పంజాబీ డ్రెస్కి. సో దానికోసం మనం ఆది డ్రెస్ తీసుకొని హ్యాండ్ యొక్క లూజ్ని ఈ విధంగా ఆది డ్రెస్ని ఈ విధంగా పెట్టుకొని హ్యాండ్ యొక్క లూజ్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. అండ్ అలానే చంక రౌండ్ని కూడా ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నుంచి మనం రఫ్ స్టిచ్ తోటి స్టార్ట్ చేసుకొని కింద వైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ హ్యాండ్ రౌండ్ దగ్గర మనకి ఖర్చు ఉంది కదా, సో ఆ ఖర్చును అయితే పై వైపుకి ఉండేలాగా పెట్టుకొని మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. కటింగ్ చేసుకునేటప్పుడు 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా మనం సైడ్ జాయింట్స్ కోసము. సో కరెక్ట్గా 1.5 ఇంచ్ విడ్త్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావడమే. ఇక్కడికి వచ్చేసరికి ఇది వచ్చేసి మనకి కట్స్ పాయింట్ అనమాట. ఈ కట్స్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి మనం ఈ విధంగా టేప్ తోటి ఒక 1 ఇంచ్కి మార్కింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఇక్కడికి మనం ఒక రఫ్ స్టిచ్ అయితే లాగేసుకొని ఆపేయాలన్నమాట స్టిచ్చింగ్ చేయటము. ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి సైడ్న. ఇప్పుడు ఇదే ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటూ రావాలి. ఈ సైడ్న వచ్చేసి మనం 3 to 4 stitches వరకు అయితే వేసుకోవచ్చండి. చూసారు కదా, ఎండింగ్ దగ్గరకు వచ్చేసరికి ఈ విధంగా 1 ఇంచ్ విడ్త్కి మనం రఫ్ స్టిచ్తో లాగేసి ఆపేయాలన్నమాట. సేమ్ ఇదే విధంగా నేను 3 to 4 stitches అయితే వేశాను.
చూసారు కదా, మనం ఈ విధంగా సైడ్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. అంటే సైడ్ స్టిచెస్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపును కూడా సైడ్ స్టిచెస్ అయితే వేసేసుకోవాలి. కరెక్ట్గా టక్స్ పాయింట్ అంటే కట్స్ పాయింట్ వరకు మనం ఇదే విధంగా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా 3 to 4 stitches అయితే ఇటువైపు కూడా నేను వేసేస్తున్నాను. సో ఒకవైపు చూపించాను కాబట్టి ఇటువైపు అయితే నేను చూపించట్లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, రెండో వైపును కూడా నేను ఇదే విధంగా అయితే స్టిచెస్ అనేవి వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం కట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అయితే చూద్దాము. ఈ సైడ్ జాయింట్స్ దగ్గర ఈ విధంగా చిన్న చిన్న టక్స్లు అయితే పెట్టుకోండి. ఇటువైపు నీట్గా టక్స్లు పెట్టుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనం రెండో వైపును కూడా టక్స్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం సైడ్ స్లిట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ 1 ఇంచ్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మనమైతే ఈ విధంగా చిన్న కట్ అయితే పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా మీరు టేప్తో అయినా మెజర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటే సరిపోతుంది. మరీ స్టిచెస్ దగ్గరికి పెట్టకండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి స్టిచెస్కి కట్కి. మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట అలా కట్ పెట్టుకున్నామంటే. ఎప్పుడైనా సరే మనం కట్స్ కుట్టేటప్పుడు కింద వైపు నుంచి స్టార్ట్ చేసి కుట్టుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు నేను కిందకైతే దీన్ని తిప్పేసుకున్నాను. ఇప్పుడు కింద వైపు నుంచి అడుగునున్న క్లాత్ అయితే లోపలికి పెట్టేసుకోండి. ఈ కింద వైపు నుంచి కుట్టేటప్పుడు కూడా మనం పెద్ద పెద్ద ఫోల్డింగ్స్ పెట్టుకొని అయితే కుట్టకూడదండి. మనం కరెక్ట్గా 1 ఇంచ్ విడ్త్ అయితే పెట్టుకున్నాం కదా కట్స్ కోసము. సో ఆ 1 ఇంచ్ విడ్త్తోనే మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ టేప్ తోటి 1 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం కరెక్ట్గా ఈ విధంగా లైనింగ్ దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ నుంచి అయితే పెట్టుకోకూడదు. ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ కూడా మనం క్లాత్ని లాగినట్టు మాత్రం స్టిచ్ వేయకూడదండి, ఎందుకంటే మనకి సాగిపోతుంది, మెలికలు తిరిగినట్టుగా వచ్చేస్తాయి మనకి స్టార్టింగ్ నుంచే. సో నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా మీరు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చివరి వరకు కూడా మనం అదే విధంగా స్టిచ్ వేసుకోవాలండి. మనకి ఆటోమేటిక్గా ఫోల్డింగ్ అనేది పడిపోతూ వస్తుంది. మనం ఫస్ట్ ఎట్లయితే నీట్గా ఫోల్డ్ చేసుకుంటామో అదే ఫోల్డింగ్ మనకు కంటిన్యూగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇక్కడ మనం కట్ పెట్టుకున్నాం కాబట్టి మనకి ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ జాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఈ విధంగా. ఇప్పుడు మనం పాదాన్ని పైకి లేపి నీడిల్ మాత్రము క్లాత్కి గుచ్చుకునే ఉండాలన్నమాట. జస్ట్ దీన్ని టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని మనం ఇటువైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. అలా వేసేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి, లేకుంటే మనకి ముడతలు ముడతలుగా వస్తాయి అన్నమాట. మనము స్టార్టింగ్ నుంచి మాత్రము ఫోల్డ్ చేసి స్టిచ్ చేయకూడదండి. కరెక్ట్గా ఇక్కడ నుంచి మనం టేప్ తోటి ఒక 4 ఇంచెస్ కిందకి మార్కింగ్ చేసుకొని కింద నుంచి అయితే ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలన్నమాట. లేకుంటే మనకి ముడతలు వచ్చేస్తాయి ఇటువైపు. చూసారు కదా, నేను ఈ విధంగా టేప్తో 4 ఇంచెస్ కిందకి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఒక 1 ఇంచు విడ్త్కి డబుల్ ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ని పై వైపుకి జరుపుకుంటూ ఫింగర్ తోటి మనం లూజ్ ఎక్కడ కూడా రాకుండా టైట్గా ఉండేలాగా పట్టుకోవాలి. ఒకవేళ మీకు ఏమైనా పట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా పిన్ పెట్టేసుకోండి, మనకు కదలకుండా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. చూసారు కదా, మనకి లూజ్ రాకుండా ఫింగర్ తోటి ఈ విధంగా గట్టిగా పట్టుకొని ఈ సైడ్కి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి, నీడిల్ మాత్రం గుచ్చుకునే ఉండాలన్నమాట కింద క్లాత్కి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నీడిల్ అయితే అంటే ఇక్కడ పెట్టుకున్న పిన్ అయితే తీసేసి మనం నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఫోల్డింగ్ అనేది మనకి ఆటోమేటిక్గా పడిపోతుంది అనమాట. చూసారు కదా, మనకి కట్స్ పాయింట్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటూ రావాలి స్టెప్ బై స్టెప్. అప్పుడే మనకి ఎటువంటి ముడతలు అనేవి లేకుండా నీట్గా వచ్చేస్తుంది మొత్తం కూడా. చివరి వరకు కూడా ఇదే విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. మనకి ఇలా నీట్గా రావాలంటే కటింగ్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ కన్నా ఎక్కువ మాత్రం పెట్టకూడదండి సైడ్ కట్స్ కుట్టుకోవడానికి. సో 1 ఇంచ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి మొత్తం. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి కట్స్ అనేవి. ఇప్పుడు ఈ కట్స్ ఎడ్జ్కి మనం ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనకి ఇంకా నీట్గా వస్తుంది. కరెక్ట్గా ఎడ్జ్ అంటే చివరికి మనం నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ స్టిచ్ కూడా వంకలు టింకలుగా ఏమి వేయకుండా కరెక్ట్గా స్ట్రైట్గా పడిపోవాలన్నమాట మనకి స్టిచ్ అనేది. ఒకవేళ బిగినర్స్ అయితే కొంచెం వంకర వంకరగా పడుతూ వస్తుంది వాళ్ళకి స్టిచ్ అనేది. నిదానంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చారంటే మీకు కూడా స్టిచ్ అనేది స్ట్రైట్గా వస్తుంది. కొంచెం ప్రాక్టీస్ మీద వస్తుంది అనమాట మనకి స్ట్రైట్గా స్టిచ్ అనేది. ఇప్పుడు నీడిల్ గుచ్చుకొనే ఉండాలి క్లాత్కి. పాదాన్ని మాత్రమే పైకి లేపి మనం టర్న్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. నిదానంగా స్టిచ్ వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఏం భయపడాల్సిన అవసరం లేదు, కట్స్ కుట్టేటప్పుడు నీట్గానే వస్తుంది. చూసారు కదా, కట్స్ కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసాయి కట్స్ అనేవి. ప్రాక్టీస్ మీద వస్తుందన్నమాట ఇది. సో ఒకవేళ బిగినర్స్ అయితే ఏం భయపడాల్సిన అవసరం లేదు, సరిగ్గా రాలేదని ఆపేయొద్దు. ఇంకా ఇంకా కుడుతూ ఉంటేనే మీకు కట్స్ అనేవి నీట్గా కుట్టడం వస్తుందన్నమాట.
ఇటువైపు కట్స్ కుట్టడం చూసారు కదా, సేమ్ ఇదే విధంగా రెండో వైపును కూడా మనం కట్స్ అనేవి కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపించట్లేదు రెండో వైపు కుట్టడము, ఇటువైపు చూసారు కాబట్టి సేమ్ మనం అటువైపు ఎలా అయితే కుట్టామో రెండో వైపును కూడా కట్స్ అనేవి అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను రెండో వైపును కూడా కట్స్ కుట్టడం అయితే కంప్లీట్ చేసేసాను. చూసారు కదా, ఇటువైపు కూడా మనకి కట్స్ అనేవి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి. ఇప్పుడు మనం కింద వైపు గేర్కి అయితే అంచుని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ మనకి బోర్డర్ ఇచ్చారు కాబట్టి ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ బ్యాక్ సైడ్ మాత్రమే మనం ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు ఇదే విధంగా మనం చివర అంచుకి అంటే ఎడ్జ్ కూడా ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట స్ట్రైట్గా. ఒకవేళ ఫ్రంట్ పార్ట్కి కానీ బోర్డర్ ఇవ్వలేదనుకోండి, ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదే విధంగా మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. కొన్ని మెటీరియల్స్కి మనకి బోర్డర్ అనేది రాదు. సో ఇదే విధంగా రెండు వైపులా కూడా అంటే రెండు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో మన ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పంజాబీ డ్రెస్ని అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది మనకి డ్రెస్ మొత్తం కూడా. చక్కగా ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకున్నారంటే మీరు స్టిచ్ చేసేటప్పుడు ఒకసారి వీడియో మొత్తం కూడా చూసి తర్వాత స్టిచ్ చేసుకున్నారంటే ఎక్కడ కూడా మీకు డౌట్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా అయితే మీరు స్టిచ్ చేసుకోగలుగుతారు. మీరు కటింగ్ వీడియో కానీ చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, తప్పకుండా కటింగ్ వీడియో కూడా చూడండి, మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. అండ్ అలాగే గైస్, దీని కంటిన్యూషన్ అంటే ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చిన pant cutting and stitching video కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.